మిత్రులారా నమస్తే. పరమమనోజ్ఞమైన శ్రీ శంకర భగవత్పాదుల సౌందర్య లహరి నుండి 33వ శ్లోకం. స్మరం యోనిం లక్ష్మీం త్రితయమిదమాదౌ తవ మనోః నిధాయైకే నిత్యే నిరవధి మహాభోగరసికాః భజంతి త్వాం చింతామణిగుణ నిబద్ధాక్షవలయాః శివాగ్నౌ జుహ్వంతః సురభిఘృతధారాహుతి శతైః. శంకర భగవత్పాదులు ఆ లలితాంబ యొక్క మంత్రాన్ని ఎలా ఉపాసించాలో ఈ శ్లోకంలో వర్ణిస్తూ ఉన్నారు. ఇదం ఆదౌ తవ మనోహ్, అమ్మా నీ యొక్క పంచదశి మంత్రానికి ముందు, అమ్మవారి యొక్క పంచదశి మంత్రం గురించి ముందు శ్లోకంలో తెలుసుకున్నాం. కయేయీల హ్రీం హసకహల హ్రీం సకల హ్రీం. ఈ పంచదశి మంత్రానికి ముందు స్మరం కామరాజ బీజమైనటువంటి క్లీం, యోనిం భువనేశ్వరీ బీజమైనటువంటి హ్రీం, లక్ష్మీం లక్ష్మీ బీజమైనటువంటి శ్రీం, త్రితయం నిధాయ, ఈ మూడు బీజాలను కలుపుకొని నీ మంత్రాన్ని ఉపాసించాలి. అప్పుడు పంచదశి అష్టదశాక్షర మంత్రం అవుతుంది. అష్టదశి అంటే 18 అక్షరాలతో కూడిన మంత్రం. క్లీం హ్రీం శ్రీం కయేయీల హ్రీం హసకహల హ్రీం సకల హ్రీం. క్లీం హ్రీం శ్రీం కయేయీల హ్రీం హసకహల హ్రీం సకల హ్రీం. క్లీం హ్రీం శ్రీం కయేయీల హ్రీం హసకహల హ్రీం సకల హ్రీం. ఈ అష్టదశి మంత్రాన్ని నిరవధి మహాభోగ రసికాహ, అమ్మవారి నిత్యస్వరూపిణివైనటువంటి అమ్మా, నిరవధి మహాభోగం, అవధిలేని మహాభోగం అంటే నిరతిశయానందం, ఆ బ్రహ్మానందాన్ని, ఆ మోక్షాన్ని కోరుకునేటటువంటి భక్తులు చింతామణి గుణ నిబద్ధాక్షవలయాః, చింతామణులనే రత్నాలతో కూర్చబడిన అక్షమాలను చేతులలో ధరించి సురభిఘృత ధారాహుతి శతైః, కామధేనువు యొక్క నేతి ధారలతో శివాగ్నౌ జుహ్వంతః. శివాగ్ని, అగ్ని, హోమాగ్ని. ఎప్పుడైతే అగ్నిని మంత్రపూరితం చేస్తామో అలాంటి అగ్ని శివాగ్ని. అలాంటి శివాగ్నిలో ఆహుతులు అర్పిస్తూ హోమం చేస్తూ భజంతి త్వాం, నిన్ను సేవిస్తారు. ఎవరైతే మోక్షాన్ని, ముక్తిని, ఆ బ్రహ్మపదాన్ని, మీ చరణారవిందాలను కావాలని కోరుకుంటారో అలాంటి వారు చింతామణులతో కూర్చబడినటువంటి మాలను చేతుల్లో ధరించి అటువంటి వారు ఆ ఆవు నేతిని ఆ హోమములో, శివాగ్నిలో హోమం చేస్తూ నిన్ను ప్రార్థిస్తారు అంటున్నారు శంకర్. అయితే ఇందులో ఒక అంతరార్థం ఏమిటి అంటే చింతామణి గుణ నిబద్ధాక్ష వలయాహ. చింతామణి అంటే ఇక్కడ కేవలం ఒక రత్నమని కాకుండా నిరంతర చింతన, అమ్మవారిని, అమ్మవారి పద ధ్యానం నిరంతరము. ఏదైతే మనం ఈ అష్టదశి మంత్రం ఉందో ఆ మంత్రాన్ని నిరంతరము ఎలా అయితే అనునిత్యము మనం శ్వాసను పీలుస్తూ వదులుతూ ఉన్నామో అలా అమ్మవారి యొక్క ఆ మంత్రాన్ని, అమ్మవారి స్వరూపమైనటువంటి ఆ అష్టదశాక్షరిని నిరంతరం పారాయణం చేస్తూ నిబద్ధాక్షవలయాహ. అక్షవలయము అంటే ఇక్కడ ఇంద్రియ సమూహము, సకల ఇంద్రియాలను నిగ్రహించి స్వాధీనములో ఉంచుకొని, ఇంద్రియాలను అదుపులో ఉంచుకొని సురభిఘృత ధారాహుతి శతైహి. ఇక్కడ సురభిఘృతము అంటే కేవలం ఆవు నెయ్యి అని కాకుండా ఎప్పుడైతే అమ్మవారిని మనం ఉపాసిస్తామో మనకి ఇహలోక పరలోక సుఖాలు సంభవిస్తాయి. ఆ ఇహలోహ పరలోక సుఖాల్ని కూడా, అంటే సమస్త కర్మలను కూడా మనం జ్ఞానాగ్నిలో దగ్ధం చేయాలి. శివాగ్నౌ జుహ్వంతః. ఇక్కడ శివాగ్ని అంటే జ్ఞానాగ్ని. జ్ఞానం అనేటటువంటి ఏమిటి జ్ఞానం? బ్రహ్మ సత్యం జగన్మిథ్య. ఈ కనిపిస్తున్నటువంటి జగత్తు ఒక మాయ, బ్రహ్మమే సత్యమనేటటువంటి ఈ జ్ఞానం, ఈ చైతన్యం ఏదైతే ఉందో ఆ చైతన్యంలో సమస్త కర్మలని కూడా, కర్మ ఫలాల్ని కూడా దగ్ధం చేయాలి. లేకపోతే తిరిగి మనం జన్మ పొందాల్సి ఉంటుంది. మనకి భగవద్గీతలో కూడా శ్రీకృష్ణ పరమాత్మ చెప్తాడు, యస్య సర్వే సమారంభ కామ సంకల్ప వర్జితాః జ్ఞానాగ్నిదగ్ధ కర్మాణం తమాహు పండితం బుధాః అంటాడు.
అంటే యస్య సర్వే సమారంభ కామ సంకల్ప వర్జితాః, ఎవరైతే కోర్కెలు సంకల్పములు లేకుండా కర్మలు చేస్తారో, జ్ఞానాగ్నిదగ్ధ కర్మాణం, తమ కర్మలను కర్మఫలాల్ని జ్ఞానాగ్నిలో, బ్రహ్మమే సత్యమైనటువంటి ఆ జ్ఞానాగ్నిలో దగ్ధం చేస్తారో అలాంటి వారు పండితం బుధాహ, పండితులు బుధులు అంటున్నాడు. కాబట్టి ఆ కర్మఫలాల్ని, మనం చేసేటటువంటి కర్మలని, కర్మఫలాల్ని, మనం చేసేటటువంటి ఉపాసన ద్వారా లభించేటటువంటి అది ఏదైనా ఆ సమస్త ఫలాల్ని కూడా మనం భగవదర్పితం చేయటమే ఇక్కడ శివాగ్నౌ జుహ్వంతః, ఆ జ్ఞానాగ్నిలో దగ్ధం చేసి అమ్మవారి పాదాలను పొంది ఆ బ్రహ్మ ఐక్యాన్ని పొందడానికి నిరంతరం కృషి చేయాలని శంకరులు ఈ శ్లోకంలో వర్ణిస్తున్నారు. సర్వం జగదంబ దివ్య చరణారవిందార్పణం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.